హలో పిల్లలు, ఈ వీడియోలో సమాన ఆధారాలు కలిగిన సంవర్గమానాల మొత్తాన్ని ఎలా కనుక్కోవాలో చూద్దాం. Log twenty seven x base త్రీను సూక్ష్మీకరించండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీనిని లాగరిథమిక్ ప్రాపర్టీస్ను ఉపయోగించి సాధించవచ్చు. ఇచ్చిన సమాసం log twenty seven x base three. దీని అర్థం త్రీకి ఘాతాంకం ఎంత తీసుకుంటే మనం ట్వంటీ సెవెన్ ఎక్స్ని పొందవచ్చు అని. ట్వంటీ సెవెన్ ఎక్స్ అంటే ట్వంటీ సెవెన్ ఇంటూ ఎక్స్ అన్నమాట. లాగరిథమిక్ ప్రాపర్టీస్ మీకు తెలుసు కదా, అందులో ఒకటైన log a into c base b equals to log a base b plus log c base బిని ఉపయోగించి మనకిచ్చిన లాగరిథమిక్ ఎక్స్ప్రెషన్ని సింప్లిఫై చేద్దాం. ఇది ఎక్స్పోనెంట్ ప్రాపర్టీస్ నుంచి రాబట్టబడింది. భూములు సమానమైతే ఘాతాంకాలను కూడవలెను. ఇది మీకు తెలుసు కదా. ఉదాహరణకు log a into c base b equals to x అనుకుందాం. అలాగే ఈ part log a base b equals to y, ఈ part log c base b equals to z అనుకుందాం. సంవర్గమానం లేదా లాగరిథం నిర్వచనం ప్రకారం దీనికి అర్థం ఏమిటి చెప్పండి? Log a into c base b equals to x అంటే b power x equals to a into c అన్నమాట. అలాగే దీనిని ఎక్స్పోనెన్షియల్ ఈక్వేషన్లో ఎలా రాయవచ్చు? Log a base b equals to y అంటే b power y equals to a. అలాగే ఇది కూడా log c base b equals to z అయితే b power z equals to c అవుతుంది. లాగరిథమిక్ ఈక్వేషన్స్ని ఎక్స్పోనెన్షియల్ ఈక్వేషన్స్గా ఎలా మార్చాలో చూసారు కదా. ఇది ఇది సేమ్ స్టేట్మెంట్, ఇది ఇది కూడా సేమ్ స్టేట్మెంట్, ఒకే అర్థాన్ని ఇస్తాయి. B power x equals to a into c. దీనిలో ఏకి బదులుగా బి పవర్ వైని అలాగే సికి బదులుగా బి పవర్ జెడ్ని ప్రతిక్షేపిస్తే b power x equals to b power y into b power z అవుతుంది. ఘాతాంక నియమాల ప్రకారం ఈ ఈక్వేషన్ని ఎలా రాయొచ్చు మీకు తెలుసు కదా. ఘాతాంకాలను కూడుకోవాలి భూములు సమానమైతే. కాబట్టి b power x equals to b power y plus z అవుతుంది. ఇక్కడ భూములు సమానం అంటే బి, కాబట్టి ఘాతాంకాలను సమానం చేసుకోవచ్చు. అంటే x equals to y plus z అవుతుంది. అంటే log a into c base b అనేది ఖచ్చితంగా Log a base b plus log c base బికి సమానం అవుతుంది. ఇదే లాగరిథమిక్ ప్రాపర్టీ. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. లాగరిథమిక్ ఎక్స్ప్రెషన్స్ని సింప్లిఫై చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనిని ఇచ్చిన మన లెక్కకు అప్లై చేస్తున్నాను. చూడండి, log twenty seven into x base three equals to log twenty seven base three plus log x base three. Log twenty seven base త్రీని చూస్తే ఇది త్రీకి ఘాతాంకం ఎంత తీసుకుంటే మనకు ట్వంటీ సెవెన్ వస్తుంది అనే అర్థాన్ని ఇస్తుంది. అంటే three power question mark equals to twenty seven. Three cube equals to twenty seven అని మనకు తెలుసు కదా. Three into three nine, nine into three twenty seven. Therefore three cube equals to twenty seven. కాబట్టి దీని వాల్యూ త్రీ అవుతుంది. Three plus log x base three. దీన్ని ఇంకా సింప్లిఫై చేయలేము, ఎందుకంటే ఎక్స్ అనేది ఒక చలరాశి, దీని వాల్యూ ఎంత అని ఖచ్చితంగా చెప్పలేము. కాబట్టి దీన్ని యాజ్ it ఈజ్గా రాస్తున్నాను. Log twenty seven into x base three equals to three plus log x base three. Logarithmic ప్రాపర్టీని ఉపయోగించి log twenty seven into x base త్రీని three plus log x base త్రీగా రాయవచ్చు. అర్థమైంది కదా లాగరిథమిక్ ఈక్వేషన్ ఎలా సింప్లిఫై చేయొచ్చు? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.